నేను ఎప్పుడెప్పుడు మీకు పరిచయం చేద్దామని అనుకున్నటువంటి విలువైనటువంటి వృక్షం ఇది. ఇది మహావృక్షంగా ఎంత మందంగా ఎంత దొడ్డుగా ఉందో చూడొచ్చు మీరు. ఇది చాలా మందంగా ఉన్నటువంటి చెట్టు ఇది. ఇది అర్జున చెట్టు అంటారు. దీని యొక్క శాస్త్రీయ నామము టర్మినేలియా అర్జున. తెలుగులో దీనిని తెల్లమద్ది అని అంటాము. దీని యొక్క బెరడును గనక మనము చూస్తే పై పూత మొత్తము తెల్లగా ఉంటుంది. అందువలన దీనిని తెల్లమద్ది అని అంటాము. దీని యొక్క బెరడును కనుక మనము చూసినట్లయితే ఇగో ఇది దీని యొక్క బెరడు ఎరుపు రంగుగా ఉంటుంది. దీని యొక్క బెరడు యొక్క కషాయాన్ని మనము అనేకమైనటువంటి జబ్బులను నయం చేయడానికి ఆయుర్వేద శాస్త్రంలో ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా అధిక రక్తపోటు, గుండె జబ్బులు మరియు ఆస్టియోపోరోసిస్ అంటే మోకాళ్ళ నొప్పులను నయం చేయడానికి దీనిని విస్తృతంగా ఆయుర్వేద వైద్యంలో వాడుతున్నారు. ఇందులో వీటి యొక్క ఆకులను మీరు కనుక చూస్తే ఇది ఇగో వీటి యొక్క ఆకులండి ఇవి మీరు చూడొచ్చు. వీటి యొక్క ఆకులు ఇవి. ఇవి వీటి యొక్క ఆకులు. దీనిని మనము ఈ మహావృక్షము ఎంత ప్రశస్తమైనదంటే దీని యొక్క బెరడు యొక్క పొడిని తేనెతో కలిపి తీసుకుంటే అస్తమా లాంటి భయంకరమైనటువంటి జబ్బులకు ఇది నివారణగా పనిచేస్తుంది. మరియు అర్జునినిన్ అనేటువంటి ఒక ఆల్కలాయిడ్ ఉంటుంది. అందువలన ఇది గుండె జబ్బులకు ఇది నయం చేస్తుంది. మరియు దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వలన మనలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ కూడా ఇది తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక దివ్యమైనటువంటి ఔషధము. అధునాతనమైనటువంటి పరిశోధనల ఫలితంగా మనకు తేలింది ఏంటంటే అర్జున అనేటువంటి చెట్టు, టర్మినేలియా అర్జున, ఇది గుండె జబ్బులకు చాలా బాగా పనిచేస్తుందని ఇది దీంట్లో నిరూపించడం జరిగింది. అర్జున ఘృతము లాంటి ఆయుర్వేద ప్రిపరేటరీ మెడిసిన్ తయారు చేసి ఇప్పుడు మార్కెట్లో అమ్ముతున్నారు. అయితే ఇది చాలా మనకు అనేకమైనటువంటి అస్తమా, గుండె జబ్బులు మరియు ఆస్టియోపోరోసిస్ లాంటి జబ్బులను నయం చేయడానికి దీని యొక్క బెరడును ఉపయోగిస్తారు.
దీని యొక్క బెరడు గుండె జబ్బులను నయం చేయడానికి మరియు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి మరియు అస్తమాను నయం చేయడానికి దీని యొక్క బెరడు కషాయము మరియు దీని పొడి రూపంలో వాడుతూ ఉంటారు. ఇగో దీని యొక్క ఆకులను మనము చూడవచ్చు. ఇగో ఇవి వీటి యొక్క ఆకు ఇది. ఇగో దీని యొక్క కాయ పంచకోణాలను కలిగి ఉంటుంది, 5 కోణాలను కలిగి ఉంటుంది. ఇగో ఇది దీని యొక్క కాయ. ఇగో ఇది దీని యొక్క బెరడు ఇది.